ఈ నెల ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా జరగబోయే పండుగల్లో భాగంగా దీపావళి పండుగ మన pulivendula town, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాలు, ఏడు మండలాలు అక్కడ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా మనకేమంటే క్రాకర్స్ సంబంధించి లైసెన్సెస్ మంజూరు చేసేదానికి టెంపరీ లైసెన్స్ ఇది. మొత్తం pulivendula టౌన్లో ముప్పై ఏడు మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు. మరి వివిధ శాఖల ద్వారా విద్యుత్ శాఖ, next fire, next revenue, police వారందరి ద్వారా ఎంక్వైరీ చేయించిన తర్వాత ముందుకు వచ్చినటువంటి వారు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. అంటే షాప్స్ ఏర్పాటు చేసి ప్రజలకు టపాసులు అందించేదానికి దీనికి మన pulivendula టౌన్లోనే గతంలో ఏర్పాటు చేసినటువంటి గ్రౌండ్నే ఈసారి కూడా ఎన్నుకోవడం జరిగింది. నిన్న ఉదయము ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు, పోలీస్ అధికారులు, మేము, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం పోయి విజిట్ చేసినాము. ఆ ప్లేస్ను సెలెక్ట్ చేసినాము. ఈ ఇప్పుడు టెంపరీగా లైసెన్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా అక్కడే ఏర్పాటు చేస్తాము. లైవ్ చేస్తాము. ఇప్పుడు ఈరోజు వాళ్ళందరి సమక్షంలో ఇరవై ఎనిమిది మంది వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో లాటరీ తీసి వాళ్ళకు షాపులు కేటాయించడం జరిగింది. ఇది కూడా ఆ లేఅవుట్ అనేవాడు యూ ఆకారంలో ఏర్పాటు చేసి అందరికీ బిజినెస్ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఈసారి ఏమంటే గతంలో కూడా gst కట్టినారు, ఈసారి కూడా gst పే చేస్తున్నారు. మరి వాళ్ళు చాలా క్రమబద్ధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేటట్టు.